Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీకందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు సండే కదా, మీకందరికీ హ్యాపీ సండే అండి. ఈ యొక్క వీడియోను వినుచున్న మీలో ఎవరైనా యేసుక్రీస్తు ప్రభువుని ఇంకా సొంత రక్షకునిగా స్వీకరించకుండా ఉన్నారా? యేసుక్రీస్తు ప్రభు వారు లోకరక్షకుడు, నీ నా పాపాల నిమిత్తము ఈ లోకానికి వచ్చాడు, మరణించాడు, తిరిగి లేచాడు, త్వరగా రాబోతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువుని నమ్మితే పరలోకము, నిత్య జీవము, పాప క్షమాపణ మనకు దొరుకుతుంది. ఇదే రక్షణ దినము కాబట్టి మీలో ఎవరైనా యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా స్వీకరించకుండా ఉంటే సొంత రక్షకునిగా స్వీకరించండి. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. కీర్తనలు రాసినటువంటి గ్రంథము పదహారవ కీర్తన పదకొండవ వచనము రెండవ మాట నేను చదువుతున్నాను, గమనించండి. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో మనల్ని అందరినీ బలపరుస్తున్నాడు. ఈ యొక్క వాక్య భాగము మనము గమనించినట్లయితే ఈ యొక్క కీర్తన ఎవరు రాశారంటే దావీదు రచించినటువంటి కీర్తనగా ఉంది. దావీదు దేవునికి మధ్య కలుగుతున్నటువంటి సంభాషణ, దావీదు యొక్క జీవితంలో కలిగినటువంటి అనుభవాలు, దేవుడు ఏ విధముగా సహాయం చేశాడు, దేవుని సన్నిధిలో ఎలాగా అనుభవించాడు, దేవుని సన్నిధిలో నుంచి ఎటువంటి మేలులు పొందుకున్నాడో అన్నది ఇక్కడ వ్రాయబడుచున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏమని చెప్పుచున్నాడంటే దావీదు, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యమైన సుఖములు కలవు అని ఇక్కడ ఆయన అనుభవపూర్వకంగా రాయుచున్నటువంటి మాట. దావీదు యొక్క జీవితము దేవుని సన్నిధిలో ఎటువంటి అనుభవాలు కలిగి ఉన్నాడు, ఎటువంటి సంతోషము కలిగి ఉన్నాడు. అది సంతోషము అంటే నార్మల్ సంతోషము కాదండి, సంపూర్ణమైన సంతోషము దావీదుకి ఎక్కడ దొరికిందంటే దేవుని సన్నిధిలో దొరికింది. ఆయన సుఖములు, ఆయన నిత్యమైన సుఖములు ఎక్కడ ఆయన పొందుకున్నాడంటే దేవుని యొక్క కుడి చేతిలో నుంచి నిత్యమైన సుఖములు ఆయన పొందుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా కష్టాలు, కన్నీళ్లు, శ్రమలు ఇవన్నీ ఉన్నాయా? భయ భయపడకు. ఈ యొక్క ఆదివారం దినమున దేవుని సన్నిధికి వెళ్ళి నీ కష్టాలని, బాధల్ని అన్ని దేవునికి చెప్పుకో. దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషములు కలవు. ఏ దుఃఖంలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ నిరుత్సాహంలో ఉన్నావో, ఏ ఒంటరి పోరాటంలో ఉన్నావో, ఏ శ్రమలలో, నిందలలో, బాధలలో, ఏ యొక్క పరిశోధనలో, శోధనలో, సాతాను శోధనలో అనారోగ్యంగా ఉన్నావా, ఈరోజు దేవుని సన్నిధికి వెళ్ళు. ఆయన సన్నిధిలో నిత్యమైన సుఖములు కలవు. ఆయన యొక్క సన్నిధిలో ని సంపూర్ణమైన సంతోషము కలదు. నిరుత్సాహమైన జీవితంలో ఉన్నావా, సంతోషం లేనటువంటి జీవితంలో ఉన్నావా, ఒంటరితనంలో ఉన్నావా, దేవుని సన్నిధికి వెళ్ళి నీ యొక్క బాధనంతయు దేవుని సన్నిధిలో మనవి చేసుకుంటే దేవుడు నీకు సంపూర్ణమైన సంతోషము కలగచేస్తాడు. నీవు దేవుని యొక్క కుడి చేతిని పట్టుకుంటే ఆయన యొక్క కుడి చేతిలో నుంచి నిత్యమైన సుఖములు నీకు కలవు. నీ జీవితానికి ఏది అవసరమో, ఏది కొదువుగా ఉన్నావో, ఏ యొక్క లేమిలో ఉన్నావో, ఏ నిరుత్సాహంలో ఉన్నావో అవన్నిటిని దూరం చేసి దేవుని చేతిలో నుంచి నిత్యమైన సుఖములు నీవు అనుభవించగలవు. ప్రియదేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన. దేవా స్తోత్రం నాయనా, సర్వశక్తిమంతుడా, నీ కొందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి ప్రార్థన చేయుచుండగా నా తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానముతో మీరు మాతో మాట్లాడారు. నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కలదు నానా. నీ కుడి చేతిలో నిత్యమైన సుఖములు మీరు మాకు ఇవ్వగలుగుతారు నా తండ్రి. దేవా స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ యొక్క ఆదివారము దినమున నా తండ్రి నిన్ను ఆరాధించుచుండగా, నిన్ను స్తుతించుచుండగా, నిన్ను ఘనపరచుచుండగా, నిన్ను సేవించుచుండగా నా తండ్రి నిత్యమైన సంతోషములు, నిత్యమైన సుఖములు మా ప్రియ బిడ్డలకి మాకు దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ దినమున నా తండ్రి ఆయా ఏ సంఘములో నా తండ్రి ఆయా ప్రతి ఒక్క సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ఆయా ప్రతి ఒక్క డినామినేషన్ మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. ప్రతి ఒక్క పాస్టర్స్ ని, వారి పిల్లల్ని, వారి కుటుంబాల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. మిమ్మల్ని ఆరాధించుచుండగా, మిమ్మల్ని స్తుతించుచుండగా పరలోకములో నుంచి నీ మహిమ భూమి మీదకు వచ్చుటకు నిత్యమైన ఆనందము, నిత్యమైన సుఖములు నా తండ్రి, ఆయా సంపూర్ణమైన సంతోషము ఆయా నీ ప్రియ బిడ్డలు జీవితంలో, వారి కుటుంబంలో, ఆయా వారి యొక్క ప్రాంతాలలో, మా దేశాలలో నా తండ్రి, మా పట్టణాలలో, మా ప్రాంతాలలో, మా రాష్ట్రాలలో మాకు దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. దేవా, మా ప్రాంతాలు, మా సంఘాలు, మా గ్రామాలు చుట్టూ ఆయా నీ కాపుదలను దయచేయమని అడుగుచున్నాను. నీ యొక్క నిత్యమైన సంపూర్ణమైన సంతోషము మాకు దయచేయమని అడుగుచున్నాను. అయా నీ కుడి చేతిలో ఉన్న ప్రతి ఒక్క నిత్యమైన సుఖ సంతోషాలు ఆయా మా ప్రియ బిడ్డలకి మీరు ఇవ్వమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. ఈ దినమున ఎంతమంది మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్నారో వారి కుటుంబాల మీద దీవెన ఆశీర్వాదాన్ని దయచేయమని అడుగుచున్నాను. ఏ వ్యాధి, బాధ, రోగము, రుగ్మతతో ఉన్నారో నా తండ్రి, అనారోగ్యంగా ఉన్నారో, ఏ లేమిలో ఉన్నారో, ఏ బాధలో ఉన్నారో, ఏ కష్టాల్లో ఉన్నారో వారి వాటిని అన్నిటినీ తొలగించి వారి జీవితంలో, వారి కుటుంబంలో సంపూర్ణమైన సంతోషము అయా నీ యొక్క సుఖములు వారికి దయచేయమని అడుగుచున్నాను అయా. స్తోత్రం నాయన. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.